రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లాలోని ఐజా మండల కేంద్రంలోని ఉత్తనూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువరాజు గారు ఉన్నారు. ఈ యువకుడు వచ్చేసి ఇక్కడ మన వెనకాల కనిపిస్తుంది వచ్చేసి ముర్రా గేదెలతోటి ఒక డైరీ ఫామ్ని నిర్మించుకోవడం జరిగింది. ఇందులో దాదాపుగా యాభై పైగా గేదెలను పెంచడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే చిన్నపాటి డైరీ ఫార్మ్స్ ఏర్పాటు చేసుకున్నటువంటి రైతులు పెద్ద స్థాయిలో ఏర్పాటు చేసుకున్న డైరీ ఫామ్లలో మనం మేనేజ్మెంట్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు నిత్యము డైరీ ఫామ్లో ఉండాల్సిన అవసరం ఉండదు. రకరకాల పనుల్లో బయటికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ లేబర్ని పెట్టి వర్క్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రి సమయంలో మన డైరీ ఫామ్లో ఏమేమి జరుగుతుంది, అదేవిధంగా మనం లేనప్పుడు సమయంలో మన డైరీ ఫామ్లో ఎలాంటి విషయాలు జరుగుతున్నాయి, ఏమేమి సంఘటనలు జరుగుతున్నాయి, మనం అక్కడ లేకున్నా కానీ సరే మన అరచేతిలో ఉన్నటువంటి మన ఫోన్లో ఇక్కడ జరుగుతున్న విషయాలు అనేవి ఎక్కడున్నా కానీ సరే చూసుకోవడానికి అయితే ప్రస్తుతం అయితే పెరుగుతున్నటువంటి వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానంలో భాగంగా ఈ సీసీ కెమెరాలు అనేటివి అందుబాటులోకి వచ్చాయి. ఈ సీసీ కెమెరాస్ అనేటివి మన డైరీ ఫామ్లో ఏర్పాటు చేసుకున్నట్టయితే మనం ఎక్కడున్నా కానీ సరే మన డైరీ ఫామ్లో మనం లేనప్పుడు కూడా ఏం జరుగుతుందో మన అరచేతిలోని ఫోన్లోనే మనం చూసుకునే అవకాశం ఉంటుంది. మరి చాలామంది రైతులకైతే ఈ డైరీ ఫామ్లో ఇప్పటికీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా చాలామంది ఏర్పాటు చేసుకున్న రైతులకైతే ఒక ఆలోచన వచ్చింది, మా డైరీ ఫామ్లో ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నట్టయితే ఎంత ఖర్చు అవుతుంది, మాకున్నటువంటి ప్లేస్లలో ఎన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవచ్చు, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నలభై సామర్థ్యం గల గేదెలలో ఏర్పాటు చేసుకున్నటువంటి సీసీ కెమెరాల డైరీ ఫామ్లో మనం ఉన్నాము. ఇక్కడ వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది, దానికి ఎంత ఖర్చు అవుతుందో నిర్వహిస్తున్నటువంటి యువరాజ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే యువరాజ్ గారు, మీరు ఇక్కడ డైరీ ఫామ్ నిర్వహిస్తారు గేదెలతోటి. ఎన్ని గేదెలు ఉంటాయి సార్ మనకి ఇక్కడ?
నా దగ్గర నలభై ఉన్నాయండి.
నలభై ఉన్నాయి.
నలభై.
ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తారు ఇది?
నేను ఒక రెండు సంవత్సరాల నుండి డైరీ నడిపిస్తున్నాను.
రెండు సంవత్సరాల నుంచి డైరీ నడిపిస్తారు. ఇట్లా మనకి ఏమేమి జాతులు ఉన్నాయి ఇందులో? మనకి
మన దగ్గర ప్యూర్ ముర్రా ఉన్నాయండి.
ప్యూర్ ముర్రా
ముర్రా గేదెలు హర్యానా నుండి మాత్రమే తీసుకొచ్చి రన్ చేస్తున్నాం.
రన్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ దాదాపు షెడ్లో దాదాపు నలభైకి పైగా సామర్థ్యం కదా ఇది?
ఫార్టీ ఉన్నాయండి.
ఫార్టీ ఎబో ఉంటుంది.
Forty three.
Okay, ఎంత ఖర్చు అయింది మనకి షెడ్ నిర్మాణంకి వచ్చే ఖర్చు?
మనకు ఒక ఏడున్నర లక్షల వరకు షెడ్ అయిందండి. ఏడున్నర ఎనిమిది లక్షల వరకు షెడ్ నిర్మాణం కోసం మాత్రం ఖర్చు అయ్యింది.
ఏడు ఖర్చు అయింది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు డైరీ నిర్వహిస్తారంటే ఇక్కడ మనకి ఎంత ప్లేస్లో డైరీ మొత్తం ఉంది ఇక్కడ మనం విస్తీర్ణం?
నాకు ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్లో ఓన్లీ ఈ డైరీ కోసం ప్లేస్ తీసుకోవడం జరిగింది సపరేట్గా. ఇది మా ఓన్దే. ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ సపరేట్ పెట్టుకోవడం జరిగింది అన్నమాట డైరీ కోసం అని చెప్పేసి.
ఓన్లీ హాఫ్ ఎకర్లో.
హాఫ్ ఎకర్
ఈ హాఫ్ ఎకర్లో మనకి ఏమేమి ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి మనకి ఎక్కువ విలువైనవి డైరీ ఫామ్లో మనకి?
మనకు మేజర్గా వచ్చేసి చాప్ కట్టర్లు, తర్వాత బఫెలోస్, దాంతోపాటుగా ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్, పాల క్యాన్లు కావచ్చు, తర్వాత దానా సంచులు, మేజర్గా మనం ఫీడ్, ఇంకా తర్వాత ఇవి రకరకాల ఇవి ట్రాక్టర్లు, బైక్స్ అవన్నీ ఇక్కడే ఉంటాయి.
అవును అవును, ట్రాక్టరు, మన ఏమన్నా బైక్లు, ఇట్లాంటి ఈ డైరీ ఫామ్కి సంబంధించినవి అన్నీ ఇక్కడనే ఉంటాయి అన్నట్టు. వేయింగ్ మిషన్లు ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ఓకే, ఇంత విలువైనటువంటి ఈ డైరీ ఫామ్లలో మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోరు. చాలామంది కూడా ఎంతో విలువైన డైరీ ఫామ్ అనేది చాలా, అంటే మనం ఎప్పుడు రాత్రి సమయంలో ఉండము, వేరే వాళ్ళ లేబర్స్ ఇక్కడ పెట్టేసి వెళ్తుంటాం. అప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎవరు దొంగలు వస్తున్నారో రాత్రి సమయంలో ఏమవుతుందో తెలియదు. ఈ సమయంలోనే మీరు ఈ సీసీ కెమెరాలు పెట్టుకోరు కదా, అసలు నిజంగా సీసీ కెమెరా అనేవి డైరీ ఫామ్లో అవసరమా, ఎంతవరకు ఉపయోగపడతాయి?
కంపల్సరీ అవసరం అండి. సీసీ కెమెరాలు అయితే కంపల్సరీ అవసరం. బేసిక్గా నాకు ఫస్ట్లో ఉన్నప్పుడు నా దగ్గర చాలా సామాన్లు పోయేది. ఇక్కడ రోడ్డు పక్కనే డైరీ ఉండడం, ఎవరన్నా మనం లేని టైంలో చూసి ఏదైనా అవసరమైన సామాన్ వాళ్ళు తీసుకుపోవడం, మనకు తర్వాత ఇబ్బంది కావడం. దాంతోపాటుగా మేజర్గా సీసీ కెమెరాలు అవసరం ఎక్కడ ఉంటుందంటే సెక్యూరిటీతో పాటుగా మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్
మెయింటెనెన్స్ మన దగ్గర ఏమవుతుందంటే లేబర్స్ లేబర్ కరెక్ట్గా ఆ పని చేయకపోయినా చేసినామని, ఏదన్నా ఒక బర్రె పాలు పిండకపోయినా కూడా మనం ఇక్కడ ఉండం కదా, చూసుకోనికి ఇబ్బంది అవుతుంది.
అవును అవును
మనం పది బర్రెలు పిండినామని చెప్తారు వాళ్ళు, ఏదన్నా ఒకటి మిస్ చేసి ఉంటారు.
అవును అవును
మనం చూసుకోవడానికి ఈజీగా అవి ఉన్నాయంటేనే వాళ్ళ ఒక అప్రమత్తత వాళ్ళ లోపల ఉంటుంది.
అవును అవును
వాళ్ళు మంచిగా పనిచేయడానికి కానీ ఏదైనా కొట్ట వాళ్ళు బేసిక్గా కొడతారు బర్రెలని, మాట వినకపోతే కొట్టడం, మేత తక్కువ వేస్తారు.
అవును
మేత తక్కువ వేసినప్పుడు మనం చూసుకోనికి వస్తుంది. ఒక్కొక్క దానికి ఒక డ్రమ్ వేయాల్సిన టైంలో వాళ్ళు బరువు అవుతుంది అని చెప్పేసి తక్కువ పని అయిపోతుంది, తొందర అయిపోగొట్టుకోవాలని ఆరు డ్రమ్ములతో సరి చేయడము, మేత తక్కువ వేయడము, తర్వాత వాటర్ సరిగా టైంకి వేయకపోవడం, దానాలు వేసేటప్పుడు కొన్ని బర్రెలకు వేయడం, కొన్ని బర్రెలకు వేయకపోవడం, పని దాన్ని ఏమంటారంటే పని చేసేటప్పుడు దొంగతనంగా ఏం పని కూడా చేసినామని చెప్తారు మనతో చూసుకోవడానికి.
అవును. అవును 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 చేసినామని చెప్పడం. అవును,
సో మనం కెమెరాస్ పెట్టుకుంటే మనం టైం టు టైం లేకున్నా కూడా మనం ఏం జరుగుతుంది మనం వాళ్ళకి అలర్ట్ చేసేసి లేవండి అని చెప్పడం కానీ చేయడం, పనులు చేపించడం కానీ ఈజీ అవుతుంది మనకు.
మనం ఇక్కడ లేకున్నా సరే ఓకే, ఇప్పుడు మీది నలభై సామర్థ్యం గల అంటే ఎంత పొడవు ఉంటుంది, ఎంత వెడల్పు ఉంటుంది ఇది మొత్తం?
నాది వచ్చేసి అరవై వెడల్పు ఉన్నది, నలభై పొడుగు ఉన్నదండి.
ఈ ఇందులో ఎన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోరు మొత్తం మీరు ఈ హాఫ్ ఎకర్ ఏరియాలలో?
నా దగ్గర నేను ఒక ఎనిమిది పెట్టుకున్నానండి.
ఎనిమిది. అంటే ఏ ఏ ప్లేస్లో ఎట్లా పెట్టుకున్నారు?
బేసిక్గా ప్రతి లైన్ కవర్ అయ్యేటట్టుగా, అంటే మనకు మనిషి మూమెంట్ తెలుస్తుంది, దాంతోపాటుగా దాన తినే లైను ఫీడ్ వేసేది, తర్వాత మనకు దానా ఎక్కడైతే మిక్స్ చేస్తామో ఆ ప్లేసు, తర్వాత దానా స్టోర్ చేసే ప్లేస్ ఒకటి, తర్వాత మిల్కింగ్ అయిపోయిన తర్వాత వేయింగ్ కోసం అని చెప్పేసి మనం ఇక్కడ ఉండం అందుబాటులో, ఇక్కడ నుండి పాలు తీసుకుపోయే వాళ్ళు ఎక్కువ తక్కువ లెక్కలు చెప్పడం అది కూడా జరుగుతుంది.
నాకు కనిపిస్తుంది. ఓకే.
కాబట్టి ఇక్కడ కెమెరా దగ్గరనే మనం ఎక్కడైతే కాటా వేస్తామో అక్కడ కూడా ఒక కెమెరా పెట్టేసి మనం ఇక్కడ అందుబాటులో లేకున్నా కూడా ఆ టైం చూసుకోకపోయినా మనకు మిల్క్ ఎంత అయితే పోతున్నాయో, ఎన్ని లీటర్స్ పోతున్నాయి, మనకు మనం చేసేదే మిల్క్ దందా.
అవును. అవును.
సో మనం ఒక రోజుకి మూడు నాలుగు లీటర్లు నష్టపోయినా కూడా నెలకు వచ్చేసి మనకు ఒక పది పదిహేను వేల నష్టం ఉంటుంది, ఒక లేబర్ వెళ్ళిపోతే.
అవును. అవును.
సో దానికోసమని మనం వేయింగ్ దగ్గర కూడా ఒక కెమెరా ఏర్పాటు చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఎక్కడైతే ఒక లైన్ దగ్గర మిస్ కాకుండా మనకు క్లీనింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ హెల్తీగా కానీ తర్వాత అట్లే మన విలువైన వస్తువులు పోకుండా కానీ కెమెరాస్ పెట్టుకొని ఇక్కడ ఏ ఇబ్బందులు లేకుండా మనం ఇక్కడ దగ్గర లేకుండా నేను ఉండే ప్రాంతం వేరు కాబట్టి ఆ ప్రాంతం నుండి కూడా చూసుకొని ఎప్పటికప్పుడు వాళ్ళని అందరినీ అలర్ట్ చేసుకొని పని చేయించుకోనికి. దాంతోపాటుగా లాంగ్వేజ్ ప్రాబ్లం మనకు ఇక్కడ మా అమ్మ నాన్న ఉంటారు, అన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చెప్తే మనకు అర్థం కాదు.
అవును. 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 అవును.
అర్థం కానప్పుడు ఫోన్లోనే వాళ్ళతో మాట్లాడి ఏ బర్రెకైతే ఇబ్బంది ఉందో అక్కడ వెళ్ళి ఏమైందో కూడా చూసుకోవడానికి అందుబాటులో అనుకూల అనుకువగా ఉంటుంది.
మీరు ఇక్కడ లేకున్నా సరే, అంటే మీ తల్లిదండ్రులు ఉన్నప్పటికీ వాళ్ళు ఏం చెప్పాలో చెప్పలేరు కాబట్టి మీరు ఇక్కడ ఏం జరుగుతుందో చూసి, మీరు ఆ ఫోన్లో ఇక్కడ ఏం జరుగుతుందో చూసి మళ్ళీ మీకు ఫోన్ కాల్ చేసి వాళ్ళకి చెప్తున్నాడు ఈ పలానా పని చేయడానికి.
చెప్పలేరు కాబట్టి చెప్తాం,
ఇట్లా మీరు లేకున్నా కానీ పనులు సులువుతనంగా చేస్తున్నాడు.
సులువుగా అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఎనిమిది సీసీ కెమెరాలు పెట్టారు కదా, అంటే ఒక్కొక్క సీసీ కెమెరాకి ఎంత ఖర్చు అవుతుంది అసలు?
కెమెరా వచ్చేసి ఇది ఫోర్ ఎంపీ అండి, night vision camera, C P plus.
ఒక్కొక్క కెమెరా రెండు వేల ఐదు వందల రూపాయలు.
ఒక్క కెమెరా సీసీ కెమెరా వచ్చేసి రెండు వేల ఐదు వందలు కెమెరా.
ఒక రెండు వేల ఐదు వందలు ఓన్లీ కెమెరా. కెమెరా మాత్రమే ఫోర్ మెగా పిక్సెల్ అండి.
ఎంత మెగా పిక్సెల్ ఉంటుంది? ఫోర్ మెగా పిక్సెల్ క్లియర్గా కనిపిస్తుందా?
Four mega pixel night vision cameras.
Night vision అంటే రాత్రిపూట కూడా.
రాత్రిపూట కూడా మనకు క్లియర్గా విజువల్ ఉంటుంది, ఏం ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాంతోపాటుగా వాటికి టూ ఫైవ్ అండి. తర్వాత దానికి వచ్చేసి సెటప్ బాక్సులు, తర్వాత ఇంటర్నెట్ అన్ని ప్రొవైడ్ చేసుకోవడానికి అది లేబర్ ఖర్చు, వాళ్ళ ఇన్స్టాలేషన్ మొత్తం కలిసి ఆ ఎనిమిది కెమెరాలు ఏర్పాటు చేయడానికి మాకు ఒక ఎనభై వేల వరకు ఖర్చు.
ఎనభై వేల రూపాయలతోటి ఈ సీసీ కెమెరా సెటప్, ఎనిమిది సీసీ కెమెరాలు మొత్తము సిస్టమ్ వచ్చేసి, అక్కడ ఇంటర్నెట్ సదుపాయం వచ్చేసి మొత్తం వచ్చేసి ఎనభై వేల రూపాయలు ఖర్చు అయింది.
ఎనభై వేల అవును, ఒక ఎనభై వేల వరకు.
అంటే సీసీ కెమెరా పెట్టుకున్నట్టయితే అంటే ఏమేం కావాల్సి వస్తుంది? ఇంటర్నెట్ అంటే మళ్ళీ దానికి వైఫై తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా ఎట్లా?
ఇప్పుడు మనం ఒకవేళ ఇప్పుడు కెమెరా పెట్టినా కూడా మనం ఒకవేళ ఇక్కడ ఉంటేనే డేట్ ఒకవేళ పొద్దున్న నుండి సాయంత్రం వరకు చూసుకో చూసుకోవడానికి అనుకుంటే మాత్రమే ఓ కెమెరా పెడితే సరిపోతుంది. లేదు మనం ఇక్కడ ఉందాం, అందుబాటులో ఉండం కాబట్టి వేరే దగ్గర ఉంటాం, మన మొబైల్ ఫోన్కి లింక్ చేసుకోవాలన్నప్పుడు నెట్ అనేది కంపల్సరీ.
అవును అవును. అచ్చా అచ్చా.
సో ఇక్కడ ప్రొడక్ట్ నెట్ కనెక్షన్ లేదు, మనకు నెట్ కనెక్షన్ లేదు, ఊరికి దూరంగా ఉంది కాబట్టి ఇక్కడ ఒక రూటర్ని ఏర్పాటు చేసుకొని, ఒక ఫోర్ జీ రూటర్ని ఏర్పాటు చేసుకొని ఒక సిమ్ దాంట్లో వేసుకొని దాని నుండి ఇంటర్నెట్ కనెక్టివిటీ టీవీకి ఇచ్చి దాని నుండి వీటి కనెక్ట్ చేసుకొని దాని ద్వారా మొబైల్ కనెక్ట్ చేసుకోవడం జరిగింది
అవును. మొబైల్ కనెక్ట్ చేసుకుంటారు. ఇదంతా ప్రాసెస్.
ప్రాసెస్.
ఒకవేళ మీరు ఇక్కడనే అందుబాటులో ఉంటారు, చుట్టుపక్కల ఎక్కువ దగ్గర ఉంటారు అంటే మాత్రం ఇట్లా ఫోన్లో కాకుండా ఓన్లీ అక్కడ.
అక్కడ ఏ టైంకి ఏం జరిగింది, ఒకవేళ మనం వచ్చే వరకు ఏదైనా బర్రెకి డ్యామేజ్ అయింది, గాయాలైనాయి, లేకపోతే మన దగ్గర దాన సంచులు లేవు, తక్కువ అయిపోయినాయి, సో చూసుకోవచ్చు మనం, ఏ టీవీలో చూసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా రికార్డ్ అయి ఉంటుంది.
ఆహా. అవును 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 అవును. ఇలా అబద్ధం చెప్పినా అలా టీవీలో చూసుకోవచ్చు. అది అక్కడ రికార్డ్ రికార్డ్ అవుతుంది అన్నట్టు. దానికి ఇంటర్నెట్ అవసరం లేదా?
ఇంటర్నెట్ అవసరం లేదు, అవసరం లేదు, సిస్టమ్తో నడుస్తుంది.
ఇంటర్నెట్ అవసరం లేదు, నార్మల్గా సిస్టమ్తో నడుస్తుంది. ఓకే. ఈ ఇప్పుడు ఈ సీసీ కెమెరాలతో పాటు సిస్టంలో ఏమేమి వస్తుంటాయి మనకి ఎనభై వేల రూపాయలతో ఖర్చుతోటి?
సీస్ ఇక మనకు ఇక్కడ ఉన్న మా ఫాదర్ మా మదర్ ఇక్కడే ఉంటారు, వాళ్ళకి టీవీ చూసుకోవడానికి వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటుంది, టీవీ వస్తుంది దాంతో పాటుగా, తర్వాత సెటప్ బాక్సు మిగిలినవన్నీ వస్తుంటాయి, ప్లగ్లు అన్నీ.
టీవీ వస్తుంది, వైఫై సిస్టమ్స్, ప్లగ్లు ఇవన్నీ. ఓకే. ఇప్పుడు ఈ ఇప్పుడు మీరు చాలా మందికి ఇంకొక ఆలోచన కూడా వస్తుంది, అంటే ఇప్పుడు ఈ ఇంటర్నెట్ సదుపాయం కల్పించుకోవడం వల్ల అంటే మనం ఎంత దూరం ఉన్నా కానీ తెలుసుకోవచ్చా?
ఎక్కడన్నా ఉండొచ్చు అండి, నువ్వు ఇక్కడ ప్రపంచంలో ఎక్కడన్నా ఉండు, ఇక్కడ ఉన్న కనెక్షన్తో ఇక్కడ నెట్ ఆన్లో ఉంటే మీ మొబైల్ కనెక్ట్ అయి ఉంటుంది, మీరు ఎక్కడన్నా చూసుకోవచ్చు.
అంటే దానికి ఏమైనా యాప్ ఉంటుందా ఫోన్లో?
ఉంటుందండి. ఏ మనం ఏదైతే కెమెరా తీసుకుంటామో, ఏ ప్రోడక్ట్ తీసుకుంటే దానికి సంబంధించిన అది ప్లే స్టోర్లో ఉంటుంది యాప్, అది పెట్టుకొని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇన్స్టాల్ చేసుకొని మనం లాగిన్ అయితే దానికి సంబంధించినవన్నీ మనకు కెమెరాస్ లైవ్గా అక్కడ చూసుకోవచ్చు మనం.
ఒక యాప్ ఉంటుంది. అచ్చా. ఈ కెమెరా ఈ అంటే చాలా మంది రైతులు చదువుకుని రైతులు ఉంటారు కదా, వాళ్ళు కూడా తెలుసుకోవచ్చా ఈజీగా?
ఈజీ అండి, చాలా ఈజీ. జస్ట్ మనం ఓపెన్ చేయడం, ఒకసారి ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ యాప్ ఓపెన్ చేసి జస్ట్ ఒకసారి ప్రెస్ చేసుకుంటే మనకు అన్ని కెమెరాస్ డిస్ప్లే అవుతాయి. తర్వాత మనం ఏది కావాలో అది సపరేట్గా చూసుకోవచ్చు. దాంట్లో
చూసుకోవచ్చు. ఇప్పుడు పొలాలు అనగానే పొలాలు అనగానే రాత్రిపూట కరెంట్లు సరిగ్గా ఉండవు. మరి కరెంట్ లేనప్పుడు ఎట్లా ఈ పని చేస్తాయా?
కరెంట్ లేకపోతే పని చేయమండి, కంపల్సరీ కరెంట్ అయితే అవసరం. ఇంకోటి మనం డైరీ పెట్టినామంటేనే మన దగ్గర కరెంట్ మోటార్ కావాలి, మోటార్ కనెక్షన్ ఉంటుంది.
అవును
మనం అన్ని ఎలక్ట్రిసిటీ, వాటర్ అన్నీ చూసుకొని మనం Dairy Farm పెడతాం కాబట్టి కరెంట్ అందుబాటులోనే ఉంటుంది.
అవును
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల వల్ల కరెంటు కూడా విచ్చలవిడిగా మనకు అందుబాటులోనే ఉంది.
ఎప్పుడు అవును మీ దగ్గర ఇన్వర్టర్ కూడా ఉందంటారు.
ఆ ఇబ్బంది అయితే ఏముండదు.
ఒకవేళ కరెంట్ లేని సమయంలో ఇన్వర్టర్ అనేది కూడా సీసీ కెమెరాలు పనిచేస్తాయి అన్నట్టు.
ఇన్వర్టర్ కూడా ఉందండి, చాలా తక్కువ టైం.
ఓకే, మొత్తానికైతే ఈ ఒక ఎనిమిది కెమెరాలు పెట్టడానికి అయితే మీకు వచ్చేసి టీవీ మిగతా ఇతర సామాగ్రి ఇంటర్నెట్తో కలిపి వచ్చేసి ఎనభై వేల రూపాయల ఖర్చు అయింది.
అవునండి,
ఒకవేళ అవి కాకుండా నార్మల్గా ఓన్లీ ఫోన్ అనేది చూసుకోవాలంటే కూడా కొంచెం తక్కువ.
తక్కువలో వస్తుంది, చాలా తక్కువలో వస్తుంది. ఇరవై వేలు అయిపోతుంది, పదిహేను వేలు అయిపోతుంది, నలభై వేలు. మీకు కావాల్సిన మీ షెడ్ పరిమాణం, తర్వాత మీకు కావాల్సిన ఫీచర్స్.
ప్లస్
నేనేం చేసినానంటే అడిషనల్గా ఫ్యూచర్లో ఇంకేమైనా కెమెరాస్ పెట్టుకోవాలన్న ఉద్దేశంతో మామూలుగా అయితే ఎయిట్ ఛానల్ పెడతారు, నేను సిక్స్టీన్ ఛానల్ పెట్టుకున్నాను.
అవును అవును
అంటే ఇప్పుడు అయితే ఎనిమిదే ఉన్నాయి.
అచ్చా
అందుబాటులో భవిష్యత్తులో ఏమైనా పెంచుకోవాల్సి వస్తే, కెమెరాస్ ఏమైనా పెంచుకోవాలనుకుంటే ఇంకొక అడిషనల్గా ఎయిట్ కోసం అని పెట్టుకున్నాను కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ అయిపోయింది.
ఓకే ఓకే
లేదంటే అందుబాటులో అయిన రేట్లలో ఉంటాయి, పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు లోపల కూడా సెట్ అయిపోతాయి.
అందుబాటులో ఉంటుంది. ఈ స్టోరేజ్ విషయంలో ఎట్లా అంటే ఈ ఒక రోజు మొత్తం జరిగింది మొత్తం ఎట్లా స్టోరేజ్ అవుతుంది, ఎక్కడ స్టోరేజ్ అవుతుంది అది?
ఒక రోజు మొత్తం దాంట్లో ర్యామ్ ఉంటుందండి, మెమరీ ఉంటుంది.
ఆహా
ఆటోమేటిక్గా మనకు ఒక థర్టీ డేస్ రికార్డింగ్ అయితే ఉంటుంది.
ఉంటుంది,
థర్టీ డేస్ తర్వాత ఆటోమేటిక్గా డే డిలీట్ అవుతూ ఉంటుంది.
డిలీట్ అవుతూ ఉంటుంది, డిలీట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఫోన్లో మాత్రం ఎప్పటికి కావాల్సిన అప్పుడు మనం కావాలంటే లైవ్ చూసుకోవచ్చు, కావాల్సిన ఏదైనా జరుగుతుందంటే కూడా సేవ్ చేసుకోవచ్చా?
థర్టీ డేస్ రికార్డు మన దగ్గర ఉంటుంది, లైవ్ చూసుకోవచ్చు, ఆ టైం సేవ్ చేసుకోవచ్చు అండి, సేవ్ చేసుకోవచ్చు ఉంటాయి.
సేవ్ చేసుకోవచ్చు. ఈ విధమైన ఉపయోగాలు అయితే ఉంటాయి అన్నట్టు. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ Dairy Farm నడిపిస్తున్న రైతు సోదరులకైనా సరే ఈ సెక్యూరిటీ విషయంలో చాలా మందికి సీసీ కెమెరాలు పెట్టాలని ఆలోచన కూడా ఉంది. పెట్టలేని వాళ్ళకు కూడా మీరు ఏమని చెప్తారు ఈ సీసీ కెమెరాల పైన?
సీసీ కెమెరాలు పెట్టుకోవడం అయితే అవసరం, కంపల్సరీగా సీసీ కెమెరాలు పెట్టుకోవడం ఉత్తమం. ఎందుకంటే మనం ఇంత ఇన్వెస్ట్ చేసి ఇన్ని లక్షల అమౌంట్ అక్కడ పెట్టి మనం అందుబాటులో లేని లేని టైంలో మనం చూసుకోవాలనుకున్న వర్కర్స్తో సరిగా వర్క్ తీసుకోవాలనుకున్న మన Dairy Farm ఏదైతే ఉందో దాన్ని సేఫ్గా ఎట్లా ఉన్న వస్తువులు అట్లే ఉంటాయి మన దగ్గర. ఏంటంటే సెక్యూరిటీ సెక్యూరిటీ కోసం అని చెప్పేసి కెమెరాస్ పెట్టుకుంటే మాత్రం కంపల్సరీగా యూజ్ అవుతాయి, వంద శాతం మంచిగా ఉంటుంది కెమెరాస్ పెట్టుకుంటే మాత్రం.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో యువరాజ్ అనేటువంటి ఈ యువకుడు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క గేదెల Dairy Farm లో ఈ సీసీ కెమెరాల వినియోగం పైన రైతులకు ఇచ్చినటువంటి విషయాలు, సూచనలు. ఎవరైనా సరే మీరు ఇలాంటి సీసీ కెమెరాలు మీ Dairy Farm యూనిట్లో పెట్టుకోవాలనుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి సిటీ లేదా టౌన్కి దగ్గరలో మీకు ఈ సీసీ కెమెరాల షాప్ అనేది అందుబాటులో ఉంటాయి. మీరు తెలుసుకొని వారి దగ్గరికి వెళ్ళి అడిగినట్టయితే మీరు ఇప్పుడు వీళ్ళు చెప్పినటువంటి రేట్స్ ప్రకారంగానే అక్కడ కూడా ఓ వెయ్యో రెండు వేలో తేడాతోటి మీ దగ్గర సీసీ కెమెరా అయితే అమర్చే అవకాశం ఉంటుంది. మీకు కావాల్సినటువంటి విధానాన్ని బట్టి ఖర్చు అనేది హెచ్చు తగ్గులుగా ఉంటుందని చెప్పారు. వీరైతే మొత్తం సెటప్ ఫ్యూచర్ని కూడా ఆలోచన చేసే విధంగా ఫుల్ సెటప్ పెట్టారు కాబట్టి ఎనభై వేల రూపాయల ఖర్చు అయింది. తక్కువ సిస్టమ్తో పెట్టుకుంటే కూడా తక్కువ ఖర్చులో కూడా ఈ సీసీ కెమెరా నిర్మించుకునే అవకాశం రైతులకి ఉంటుందని ఈరోజు యువరాజ్ గారు తెలిపినటువంటి విషయాలు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాగిరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.